ముందర కనిపిస్తున్న ఈ వెహికల్ చూడండి, Commissioner State Information RTI AP 40 CF 1999. దీనికి సైరన్ ఉంది. అసలు ఈ సైరన్ పర్మిషన్ ఎవరు ఇచ్చారు ఈ వెహికల్కి? ఈ కమిషనర్ ఎవరు? ఓవర్ స్పీడ్లో వెళ్ళిపోతుంది వెహికల్ కూడా. అది కూడా మేము కోర్టుకు వెళ్ళే టైమింగ్స్లో ఎక్కడైనా అడ్వకేట్లకి అర్జెన్సీ ఉంటుంది, కానీ సైరన్లు వేసుకుంటూ మమ్మల్ని కూడా బెదిరించి భయపెట్టే విధంగా ఈ సైరన్లు వేసుకుంటూ వెళ్తున్న ఈ కమిషనర్కి ఎవరు అసలు పోస్ట్ ఇచ్చారు? ఈ కమిషనర్ ఎవరు? అసలు వీళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా వెహికల్స్కి ఏ విధంగా ఇలా సైరన్ ఇస్తుంది? ఇలా ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ పొలిటికల్కి సంబంధించి ఇప్పుడు కూడా సైరన్ వేశారు, మీరు వినే ఉంటారు సైరన్ యొక్క సౌండ్. ఇది సచివాలయంకి వెళ్ళే రూటు, హైకోర్టుకి వెళ్ళే రూట్లో ఇలా ఆథరైజ్డ్ కాని వ్యక్తులందరూ కూడా సైరన్లు పెట్టుకుంటూ, సైరన్లు వేసుకుంటూ జనాల్ని భయభ్రాంతులను గురి చేస్తూ వెళ్తున్నారు. మరి దీని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోదా? చూడండి అందరూ, ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. రూల్ ఆఫ్ లా అలానే పవర్ని ఎలా మిస్యూజ్ చేస్తున్నారు దానికి ఇది ఒక మరొక నిదర్శనం. మరి ఈ వెహికల్ ఎక్కడికి వెళ్తుందో ఏంటో కూడా మనం చూద్దాం, గమనిద్దాం. ఇగో ఈ వెహికల్ వెళ్తుంది ఇప్పుడు, సచివాలయం రూట్లో ఉంది వెహికల్. మరి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇంత రూల్ ఆఫ్ లాని వైలేషన్ చేసుకుంటూ ఉంటే ఈ రాష్ట్రంలో ఇంకా అధికారం మొత్తము వాళ్ళ గుప్పెట్లో ఉన్నట్టుగా ఈ అధికారులు, అది కూడా information, state information commissioner RTI, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన కమిషనరే ఇలా రూల్ ఆఫ్ లాని వైలేట్ చేస్తూ, రూల్ని మిస్యూజ్ చేస్తూ, పవర్ని మిస్యూజ్ చేస్తూ ఉంటే ఈ కమిషనర్ ఎలా కొనసాగిస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి దీన్ని ఎవరు ప్రశ్నించరా? అసలు ఈ కమిషనర్ ఎవరు? చూడండి, ఇది ఇప్పుడు ఇదిగోండి సచివాలయంకి వెళ్ళే రూట్కి వెళ్తుంది ఈ వెహికల్ ఇప్పుడు. ఇది మన ఇదిగోండి, ఇది సచివాలయంకి వెళ్ళే రూట్. అక్కడ మళ్ళీ పోలీస్ వ్యక్తి కూడా ఉన్నాడు. అది పరిస్థితి. ఇది హైదరాబాద్ రూట్, సారీ, ఇది హైకోర్టుకి వెళ్ళే రూట్.